నమస్కారం అండి, Karis’ kitchen స్వాగతం. ముల్లంగితో సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. దీనికోసం ముందుగా ఉడికించి తీసుకున్న పప్పు, రసం కోసం చింతపండు నానబెట్టుకున్నాను, ముల్లంగి ఒకటి, ఈ సాంబార్ ఉల్లిపాయలండి, ఇవి కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక్క టమోటా, కొత్తిమీర కొంచెం, తగినంత కరివేపాకు. దీన్ని ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ముందుగా ఈ టమోటాని ఇలా వెనక భాగం అంతా తీసేయాలండి, లోపల ఉన్న తెల్ల పార్ట్తో సహా. ఈ టమోటాలు కోయటానికి ప్రత్యేకంగా ఒక సన్నగా చాకు తీసుకొని కోయాలండి. ఎంత సన్నగా అంటే ఇదిగో చూడండి, ఇలాగా ఇంత సన్నగా కోస్తేనే ఆ టమోటాల్లో ఉన్న రసం అంతా ఆ సాంబార్లోకి దిగుతుంది అనమాట. అందువల్ల ఇంత సన్నగా కోసుకోవాలన్నమాట వీటిని. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసేసి ఈ పచ్చిమిరకాయ తరుగుదాము. పచ్చిమిరకాయ తరిగిన తర్వాత ముల్లంగి తరిగేలాగా ఉండాలి. లాస్ట్ పచ్చిమిరకాయ తరిగామంటే చేతులు మంట వచ్చేస్తాయి. ఈ పచ్చిమిరపకాయని కూడా ఎంత వీలైతే అంత సన్నగా అనమాట. ఒక్కో కాయని నాలుగు భాగాలుగా చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిని కూడా పక్కన పెట్టేసి ఇంకా ఇప్పుడు ముల్లంగిని తీసుకొని ముల్లంగిని కట్ చేయాలి. దీన్ని మూడు భాగాలు చేశాను. ఈ ఒక్కొక్క భాగాన్ని ఇలా కట్ చేసుకొని ఒక్కో దాన్ని బట్టి నాలుగు, మూడు లేదా ఐదు ముక్కల్లాగా అలా ఈ విధంగా అనమాట. ఇంత సన్నగా ఉండాలి. అంత సన్నగా ఈ ముల్లంగి మొత్తాన్ని కట్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈ సాంబార్ ఉల్లిపాయలండి నేను ఆన్ వేసేస్తాను ఈ ఉల్లిపాయలు, ఎందుకంటే ఈ సాంబార్ కోసం తీసుకున్న ఉల్లిపాయలే కదా, కొంచెం సైజు పెద్దవి దొరికినాయి ఈసారి నాకు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసుకొని నూనె కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఆ పోపు వేగడానికి సరిపోయినంత. పోపు గింజలు అంటే అన్నీ వేయకూడదండి, ఆవాలు జీలకర్ర వేయాలి సాంబార్కి ఎప్పుడైనా సరే. ముందుగా సాంబార్ ఉల్లిపాయలను వేసేసుకుందాము. తర్వాత ముల్లంగి, పచ్చిమిరపకాయలు, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ముందులే వేసుకోవాలండి ఉల్లిపాయల కన్నా ముందే, కానీ చిటపటమని ఆ స్టవ్ అంతా చిందులు పడిపోతుంటుంది. కావాలంటే చూడండి ఇప్పటికే ఈ స్టవ్ చుట్టూ ఎలా పడ్డాయో. అందుకని చెప్పి నేను ఇలా వేగేటప్పుడు మధ్యలోనే వేస్తానన్నమాట. ఇవి కొంచెం వేగాక టమాటా ముక్కలు వేసుకోవాలి. వీటిని కొంచెం కలర్ మారనివ్వాలన్నమాట. ఈ ఉల్లిపాయని పాయ పాయ వేసాం కాబట్టి అది కొంచెం ఉడకటం లేట్ అయ్యిద్ది. అది కలర్ మారాక ఈ విధంగా టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు టమాటా ముక్కలు వేసేసామంటే మరీ అవి అసలు కనిపించకుండా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కారము, దీనిలోకి రెండు స్పూన్లు పట్టిద్దండి కారము. ఇది నేను తయారు చేసి పెట్టుకున్న సాంబార్ పొడి అండి, బయటకు నుంచి కొన్నది కాదు. ఇంకోసారి సాంబార్ పొడి వీడియో కూడా చేసి చూపిస్తాను మీకు ఈ పొడి అయిపోయిన తర్వాత. ఇలా ఈ మొత్తాన్ని కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచాలండి. ఈ ఫ్లేవర్ అంతా వాటికి పట్టాలి. ఈ ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఏదైతే ఉందో దాన్ని పోసేసుకొని ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ పప్పులో వేసాం కదా ఉప్పు, దీనిలో కూడా సరిపోయేంత వేసుకుంటే అప్పుడు తర్వాత మళ్ళీ పప్పు వేసిన తర్వాత వేసే పని ఉండదు అనమాట. చూడండి ఇవి ఎలా మరుగుతున్నాయో. ఇలా వీటిని మరగనిచ్చి ఈ ముల్లంగి పైకి తేలింది కదా, ఇది బాగా ఉడుకు పట్టేదాకా ఉంచాలన్నమాట. చూసారు పచ్చిమిరపకాయ ఎలా ఉడికిందో, ఈ ఉల్లిపాయ కూడా శుభ్రంగా ఉడికింది. ఇప్పుడు ఈ ముల్లంగి కూడా ఉడికిందో లేదో తీసి చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి, ఇదిగో ఈ విధంగా ఒత్తితే కొంచెం తెగిపోవాలన్నమాట. ఒత్తినప్పుడు ఎంతవరకు అయితే మనం ఒత్తుతామో అంతవరకు కట్ అయిపోవాలన్నమాట. అది ఉడికేసింది. ఇప్పుడు ఈ పప్పు పోస్తున్నాను. పప్పు పులుసు కలిసేలాగా బాగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ముందు ఈ పప్పు కూడా పోసిన తర్వాత రెండు మూడు పొంగులు రానివ్వాలన్నమాట. చూసారా, ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది, మరీ పలచగా ఉన్నా బాగోదన్నమాట. ఇప్పుడు కరివేపాకుని ఇలా మండల్లాగే పెట్టేసేయాలండి. ఉడికేటప్పుడు ఇలా మండల్లాగా పెట్టేస్తే ఏమవుతుందంటే ఆ కాడల్లో ఉన్న సువాసన ఏదైతే ఉందో అది దిగిపోయిద్ది అనమాట. తర్వాత ఆకు విడబడిపోతుంది, కాడలు తీసేసుకోవచ్చు. చూసారా ఎలా తెరులుతున్నాయో, ఇలా తెరలాలన్నమాట. ఇలా తెరిలేటప్పుడు కొంచెం చిన్న బెల్లం ముక్కేస్తే ఆ పులుపులో ఉన్న కండ్ర ఏదైతే ఉందో అది లెవెల్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి మళ్ళా పోపు పెట్టుకోవాలండి. దీనికి మనం ముందుగా పోపు పెట్టింది సరిపోదనమాట. ఎప్పుడైనా సరే సాంబార్కి పైనుంచి పోపు వేస్తేనే దానికి రుచి ఎక్కువ ఉంటుందండి. ఇలా కొంచెం ఆవాలు, జీలకర్ర ఈ కొంచెం వేసాక వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కొంచెము ఇంగువ వేయాలన్నమాట. ఇంగువ వేస్తేనే సాంబార్కి రుచి అన్నమాట. తాలింపులో ఇంగువ పడితేనే రుచి సాంబార్కి. ఇలా శుభ్రంగా చిటపటలాడి వేగాక కరివేపాకు వేయటమే మూత పెట్టేసేయాలి, బయటకు నూనె పడకుండా. కొంచెం ఆ చిటపటలు అణిగాక ఈ తాలింపుని ఇలా పోసేసేయటమేనండి. కొంచెం సేపు మూత పెడితే ఆ తాలింపు వాసన పోకుండా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఆగి తీసి ఇలా కొత్తిమీర చల్లేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసి ఈ నెయ్యి కొత్తిమీర మొత్తం కలిసిపోయేలాగా ఇలా ఒక్కసారి కలుపుకొని ఇంకా దించేసుకోవటమేనండి, వడ్డించుకోవటమేను. ఇంకా దించేస్తున్నాను దీన్ని. చూసారా ఈ తాలింపు వేసాక దీనికి ఎంత కళ వచ్చిందో, ఈ సాంబార్ గిన్నెకే కళ వచ్చింది. ఇప్పుడు తీసి దీన్ని పక్కన పెడతాను. మీలో ఎవరికైనా నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా వేడి వేడి అన్నంలో ముద్దపప్పు, ఆవకాయ, అప్పడము, సాంబారు వేసుకొని కొంచెం నెయ్యి వడ్డించుకొని తింటుంటే అసలు చాలా బాగుంటుందండి. సాంబారు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. మునక్కాయ సాంబారు ఎంత రుచిగా ఉంటుందో ఈ ముల్లంగి సాంబారు దానికన్నా రుచిగా ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు చేసుకొని ట్రై చేసి రుచి చూసి నాకు చెప్పండి. మీరే చెప్తారు కామెంట్లో, మీరు చెప్పిన మాట నిజమండి, ముల్లంగి సాంబార్ చాలా బాగున్నాయి అని చెప్పి మీరే కామెంట్ పెడతారు. ఇది నిజమండి ముమ్మాటికి, అందుకే నేను అంత గట్టిగా చెప్తున్నాను. ఈ విధంగా సాంబారు, ముద్దపప్పు, ఆవకాయ, అప్పడము చూసారా ఎంత బాగుందో. ఇలా వడ్డించుకొని తింటుంటే ఆ రుచే వేరండి.